NavaCHAITANYA Competitions యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనము DSC school assistant physics divisional grand test సిరీస్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ సిలబస్ వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో NavaCHAITANYA Competitions ఇప్పటికే చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ అందించడం జరిగింది, అలాగే రివిజన్ టెస్టులు కూడా అందించడం జరిగింది. సో ఒకవేళ ఎవరైనా లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో ఉన్నారు అన్నట్లయితే ఈ డివిజనల్ గ్రాండ్ టెస్టులు అనేటువంటి వాళ్ళకి ఉచితంగానే లభిస్తాయి. లేదు కేవలం ఈ డివిజనల్ గ్రాండ్ టెస్టులు మాత్రమే రాయాలనుకున్నట్లయితే 600 పే చేసి మీరు డివిజనల్ గ్రాండ్ టెస్టులు కొనుక్కునేటువంటి ప్రయత్నం చేయొచ్చు, ఆన్లైన్లో రాసుకునే ప్రయత్నం చేయొచ్చు. అలాగనే మీరు ఒకవేళ లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో చేరాలి అనుకున్నట్లయితే 1000 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. వన్స్ 1000 రూపీస్ పే చేసి ఎగ్జామ్స్ నిర్వహించేటువంటి బాధ్యతను మాకు అప్పగించండి. మీకు chapter wise exams already upload చేయడం జరిగింది. ప్రతి చాప్టర్ మీద అప్ టు ఇంటర్మీడియట్ వరకు కంటెంట్, అలాగే మెథడాలజీ, జీకే, సైకాలజీ మొత్తం అన్ని సబ్జెక్టులని కవర్ చేసేలాగా ప్రతి చాప్టర్ మీద ఒక ఎగ్జామ్ ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మీకు రాసుకోవడానికి యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్ని కూడా నిర్వహించడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు రాసుకోవడానికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ప్రెసెంట్ డివిజనల్ గ్రాండ్ టెస్టులు కూడా రాసుకోవచ్చు. ఫ్యూచర్లో గ్రాండ్ టెస్ట్లను కూడా కండక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాము. ఈ గ్రాండ్ టెస్ట్లు కూడా మీరు రాసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఓవరాల్గా ఇది 50 డేస్తో కూడినటువంటి plan. First batch divisional grand టెస్ట్ల యొక్క ఫస్ట్ బ్యాచ్కి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పటికే మా వద్ద చాప్టర్ వైజ్ పరీక్షలు, సబ్జెక్ట్ వైజ్ పరీక్షలు పూర్తి చేసుకున్నటువంటి అభ్యర్థుల కోసం, లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో ఉన్నటువంటి అభ్యర్థుల కోసం, అలాగే బయట నుంచి ఇప్పటికే రివిజన్ పూర్తి చేసుకుని గ్రాండ్ టెస్ట్లు మాత్రం రాద్దాము అనుకునేటువంటి అభ్యర్థుల కోసం NavaCHAITANYA Competitions ఈ డివిజనల్ గ్రాండ్ టెస్ట్ సిరీస్ని ప్రారంభిస్తోంది. ఈ పరీక్షలు మీరు ఎప్పుడు తీసుకున్నా DSC పరీక్ష ముగిసే వరకు నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ ద్వారా అందుబాటులో ఉంటాయి. DSC school assistant long term ప్యాకేజ్లో చేరినటువంటి అభ్యర్థులకి ఇందాక చెప్పినట్లుగా ఈ పరీక్షలు ఉచితంగానే లభిస్తాయి. ప్రతి పరీక్ష 160 మార్కులకి DSC ప్యాటర్న్లో నిర్వహించడం జరుగుతుంది. ఏ పరీక్ష ఏ సిలబస్పై ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఈ పీడిఎఫ్లో స్పష్టంగా ఈ వీడియోలో వివరించడం జరిగింది. ప్రతి పరీక్ష 5 సార్లు రాసుకునేటువంటి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. పరీక్ష ముగిసిన వెంటనే మీ మార్కులు ర్యాంక్తో పాటుగా మీకు పోటీగా రాసినటువంటి ఇతరుల మార్కులు వారి వివరాలతో సహా చూపించడం జరుగుతుంది. సో యాప్కి సంబంధించినటువంటి లింక్ అనేది ఇక్కడ ప్లేస్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతాము. వివరాలన్నీ కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నాయి. ఒకసారి పాజ్ చేసుకుని ఇంకా వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా లేదు పూర్తిగా వివరాలు తెలుసుకోవాలి అన్నట్లయితే 9640717460 9640717460 అనే నెంబర్కి నేరుగా కాంటాక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే NavaCHAITANYA Competitions ఎగ్జామ్స్ యాప్ని మీరు గూగుల్ ప్లే స్టోర్లో నుంచి డౌన్లోడ్ చేసుకునేటువంటి పాసిబిలిటీ ఉంటుంది. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళండి, నవచైతన్య ఎగ్జామ్స్ అని వెతకండి, యాప్ని డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. అలాగే NavaCHAITANYA Competitions వాట్సాప్ గ్రూప్లో చేరాలి అనుకున్నట్లయితే 9640717460 నెంబర్కి మీరు ఏ సబ్జెక్ట్కి ప్రిపేర్ అవుతున్నారు అనేటువంటి విషయాన్ని వాట్సాప్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే NavaCHAITANYA Competitions యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇలా మీకు చక్కటి షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా మీరు ఎగ్జామ్స్కి ఎలా చదువుతున్నారు ఏంటి అనేది మోటివేట్ చేస్తూ దానికి కావాల్సినటువంటి సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పటికే మనం కొన్ని సబ్జెక్టులకు సంబంధించి ఆల్రెడీ ఎగ్జామ్స్ కూడా అందించడం జరిగింది. సో నెక్స్ట్ చూసినట్లయితే షెడ్యూల్ దగ్గరగా వెళ్ళినట్లయితే సో డే 1కి సంబంధించినటువంటి సిలబస్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. డే 1 వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్కి సంబంధించి డే 1.
25/2/2025న ఎగ్జామ్ అప్డేట్ చేయడం జరుగుతుంది. 25/2/2025 ఉదయం 9 గంటలకు అలా పేపర్ అప్డేట్ అవుతుంది. వన్స్ పేపర్ అప్డేట్ అయినటువంటి పేపర్ మీకు DSC ముగిసే వరకు అందుబాటులో ఉంటుంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు రాసుకోవచ్చు అని ఇలాగా. సో మొదటి టెస్ట్ వచ్చేసి ఈ సిలబస్ మీద ఉంటుంది అని చెప్పి స్క్రీన్ మీద సిలబస్ కనిపించడం జరుగుతుంది. సో ఇందులో మీరు గమనించినట్లయితే పిఐఈ వచ్చేసి ప్రాచీన కాలంలో విద్యా విధానము, తొలివేద కాలము, మలివేద కాలపు విద్యా వ్యవస్థ, మధ్యయుగంలో విద్యా విధానము అనే టాపిక్ పిఐఈకి సంబంధించి ఉంటుంది. ఇక సైకాలజీ విషయానికి వచ్చినట్లయితే వైయక్తిక భేదాలు, వ్యక్తంతర అంతర్వ్యక్తి వైయక్తిక భేదాలు అనే టాపిక్ ఉంటుంది. ఫిజిక్స్ కంటెంట్ మెథడాలజీ విషయానికి వచ్చినట్లయితే పదార్థాలను సమూహాలుగా వర్గీకరించడము, పదార్థాలను వేరు చేయడం అనేటువంటి టాపిక్ మీద ఉంటుంది. అలాగే ఇంటర్మీడియట్ విషయానికి వచ్చినట్లయితే జీవప్రపంచము, ప్రమాణాలు, కొలతలు, సరళ రేఖాత్మక గమనము, ఈ మూడు టాపిక్ల మీద ఇంటర్మీడియట్ కవర్ చేయడం జరుగుతుంది. అలాగే జనరల్ నాలెడ్జ్ వచ్చేసి ఐక్యరాజ్య సమితి, అంతర్జాతీయ సంస్థలు, కూటములు. అలాగే మెథడాలజీ విషయానికి వచ్చినట్లయితే విజ్ఞాన శాస్త్ర స్వభావము. సో ఓవరాల్గా మొత్తం టాపిక్స్ని కవర్ చేస్తూ ప్రతి టాపిక్ని కవర్ చేస్తూ ఈ విధంగా షెడ్యూల్ అనేటువంటి డివిజన్ చేయడం జరిగింది. సో షెడ్యూల్ డిజైన్ చేసినటువంటి ఈ షెడ్యూల్ ప్రకారమే ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. సో మీరు చేయాల్సిందల్లా ఏంటంటే 24 నుంచి మన సిరీస్ స్టార్ట్ అవుతుంది అంటున్నాము. 24, 25 తేదీలు రెండు కూడా శుభ్రంగా చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకి ఎగ్జామ్స్ ఎప్పుడు కూడా డే బై డే నిర్వహించడం జరుగుతుంది. సో డే బై డే కాబట్టి మీకు ఒక డే గ్యాప్ వస్తుంది కాబట్టి ఆ ఒక రోజులో పూర్తిగా సిలబస్ని రివిజన్ చేయడం. ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి డివిజనల్ టెస్ట్ 1కి సంబంధించినటువంటి సిలబస్ మొత్తాన్ని రివిజన్ చేసుకుని 25వ తారీఖున మీరు ఎగ్జామ్ రాసుకున్నట్లయితే ఎగ్జామ్లో ఎలాంటి క్వశ్చన్లు అడిగేందుకు అవకాశం ఉంటుంది, కొంచెం టఫ్గా ఎగ్జామ్ ఇచ్చినట్లయితే మనం ఎలా స్కోర్ చేయగలుగుతాము, ఏ ఏ ఏరియాల్లో మిస్ అవుతూ ఉన్నాము అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఇక డే 2కి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఇది 27వ తారీఖున అప్డేట్ అవుతుంది. యాక్చువల్గా డే బై డే మనం నిర్వహిస్తున్నాము. డే 1, డే 2 అని పేర్లు ఇచ్చినప్పటికీ డే బై డే మనం ఎగ్జామ్స్ నిర్వహిస్తూ ఉన్నాము. సిలబస్ ఎక్కువగా ఉంది, కొంచెం చదువుకోవడానికి టైం కావాలి అనేటువంటి అభ్యర్థుల నుంచి వచ్చినటువంటి విన్నపాల వలన మనం డే బై డే ఎగ్జామ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ డే 1 డే 2కి సంబంధించి రెండో ఎగ్జామ్కి సంబంధించినటువంటి సిలబస్ ఈ విధంగా స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఇలా మిగిలినటువంటి ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి సిలబస్ని కూడా స్క్రీన్ మీద చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకసారి స్క్రీన్ పాజ్ చేసుకుని మీరు ఆ సిలబస్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. అలాగే ఈ సిలబస్ షీట్ అనేటువంటిది మీకు డిస్క్రిప్షన్లో కూడా పెట్టడం జరుగుతుంది. సో అక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఈ సిలబస్ను ఆధారంగా చేసుకుని ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే వారానికి ఒకసారి అంటే 7 ఎగ్జామ్స్ ముగిసిన 6 ఎగ్జామ్స్ ముగిసిన తర్వాత 7వ ఎగ్జామ్గా రివిజన్ టెస్ట్ అనేటువంటి ఇవ్వడం జరుగుతుంది. ఆ 6 ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి సిలబస్ని మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకోవడానికి అక్కడ అవకాశం దొరుకుతుంది. సో 7వ ఎగ్జామ్ రివిజన్ టెస్ట్గా ఉంటుంది. సో ఈ విధంగా మీకు మొత్తంగా 25 పరీక్షల్ని మీకు ఈ సిరీస్లో భాగంగా అందించడం జరుగుతుంది. సో పూర్తిగా కొత్త ప్రశ్నలతో ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఇచ్చినటువంటి ప్రశ్నలు రిపీట్ అవనివ్వకుండా మళ్ళీ కొత్త కంటెంట్ రైటర్ల చేత ఎగ్జామ్స్ రాయించడం జరుగుతుంది. సో ఈ విధంగా కొత్త కంటెంట్ రైటర్లతో చేత కొత్త బిట్లతో రాసేటువంటి <clears throat> exams నిర్వహించేటువంటి అవకాశం NavaCHAITANYA Competitions ద్వారా సాధ్యమవుతుంది. మిగిలినటువంటి యాప్స్కి భిన్నంగా మిగిలినటువంటి యాప్స్లో చాలా వరకు ఎగ్జామ్స్ అనేవి సేమ్ రిపీటెడ్ క్వశ్చన్స్తో అలాగే మనకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒకటే రకమైనటువంటి ప్యాటర్న్ ఆఫ్ క్వశ్చన్స్ని ఇచ్చేసి మెయిన్ వెబ్ ఎగ్జామ్స్ని ఇచ్చేసి వాటిని మళ్ళీ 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 రివిజన్ చేయండి అన్నట్లుగా మీకు చెప్తూ ఉంటారు. సో మన దగ్గర అలా కాదు, మీరు చదువుతున్నటువంటి పిల్లల్ని మీరు ఒకసారి జాయిన్ అయ్యారు అంటే చివరి వరకు మిమ్మల్ని నడిపించాలి అనేటువంటిది మా తపనగా ఉంటుంది. సో ఒకసారి జాయిన్ అయినటువంటి పిల్లలకి ఆల్రెడీ తెలిసిన బిట్ల మీదనే మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్ పెట్టడం వల్ల ఉపయోగం లేదు.
అందువల్ల పూర్తిగా కొత్త ప్రశ్నలతో ఎగ్జామ్స్ పెట్టినట్లయితే మీ ప్రిపరేషన్స్ యొక్క స్థాయిని అంచనా వేసుకోవడం కోసం మీకు తెలుస్తుంది. అలాగే మనం ఈ డెప్త్ కూడా పెంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం. సో సబ్జెక్ట్ వైజ్ టెస్టుల కంటే కొంచెం డివిజనల్ రివిజన్ టెస్టులు అనేటువంటి కొంచెం బెటర్గా ఉంటాయి. డివిజనల్ టెస్టులు అనేటువంటి మరి కాస్త బెటర్గా, మరి కాస్త డెప్త్గా ఉండేందుకు అవకాశం ఉంటుంది. లాస్ట్ టెస్ట్ వచ్చేసి 25వ టెస్ట్ వచ్చేసి మనకి 14/4/2025న అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇది పూర్తి సిలబస్ మీద గ్రాండ్ టెస్ట్ రూపంలో ఉంటుంది. సో టోటల్ సిలబస్ మీద అప్పటికప్పుడు గ్రాండ్ టెస్ట్ జరిగితే మన స్థాయి ఏంటి అనేది తెలుసుకోవడం కోసం ఈ గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది ఉపయోగపడుతుంది. సో గుర్తించగా మీ ఓవరాల్గా ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా రాయాలనుకున్నట్లయితే, ఓవరాల్గా డివిజనల్ గ్రాండ్ టెస్ట్లు రాయాలి అనుకున్నట్లయితే మీరు 600 రూపీస్ పే చేస్తే సరిపోతుంది. లేదు నేను చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు అప్ టు DSC వరకు నాకు గైడెన్స్ కావాలి అనుకున్నట్లయితే 1000 రూపీస్ పే చేసి లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో చేరేటువంటి ప్రయత్నం చేయండి. ఓవరాల్గా మీరు చేరాలి అనుకున్నట్లయితే 9640717460 ఈ నెంబర్కి నేరుగా కాల్ చేసి వివరాలు తెలుసుకుని మీరు చేసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. లేదంటే యాప్లోకి వెళ్ళి యాప్లో నుంచి వివరాలు తెలుసుకుని మీరు జాయిన్ అయ్యే ప్రయత్నం చేయొచ్చు. కొంచెం ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. స్కూల్ అసిస్టెంట్ బయాలజీనే కాకుండా ఫిజిక్స్, మ్యాథ్స్, సోషల్ మిగిలినటువంటి ఎగ్జామ్స్ అన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీ ఫ్రెండ్స్ ఎవరైనా అడిగినట్లయితే మన యూట్యూబ్ లింక్ కానీ, లేదంటే మన యూట్యూబ్ ఛానల్కి సంబంధించినటువంటి లింక్ కానీ, లేదా మన నెంబర్ కానీ ఏదో ఒకటి వాళ్ళకి ఫార్వర్డ్ చేసి ఇన్ఫర్మేషన్ షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thank you.